సంగారెడ్డిలో R.కృష్ణయ్య చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీసీ సంక్షేమ సంఘం నేతలు. కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన చేయడానికి కృషి చేసిన రాజ్యసభ సభ్యులు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు R.కృష్ణయ్య కృతజ్ఞతలతో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో పూలే విగ్రహం ముందు R.కృష్ణయ్య చిత్రపటానికి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలిపిన బీసీ సంఘం నాయకులు. ఈ కార్యక్రమంలో ప్రభుగౌడ్తో పాటు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి, వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాణి మరియు సుధాకర్ గౌడ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మనం మనం ఒక్కటే. R.కృష్ణ గారి నాయకత్వం, R.కృష్ణ గారి నాయకత్వం, R.కృష్ణ గారి నాయకత్వం, R.కృష్ణ గారి నాయకత్వం. మనం మనం ఒక్కటే, మనం మనం ఒక్కటే. ఆర్ బీసీల ఐక్యత, R.కృష్ణ గారి నాయకత్వం.
రాష్ట్ర అసోసియేషన్ అధ్యక్షుడు ప్రభన్న గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుల వారికి, మా ప్రధాన కార్యదర్శికి, అందరికీ వచ్చిన వారందరికీ శుభాభినందనలు. నేటికి స్వాతంత్ర్యం వచ్చి 80 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. 80 సంవత్సరాలు పూర్తయిన కాలంలో కూడా బీసీలకు సరైన న్యాయం జరగలేదని ఎంతోమంది త్యాగదనులు దీని గురించి మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. కాకరికి R.కృష్ణయ్య గారు 93 కులాలను ఏకం చేసి 90 కులాల యొక్క ఐక్యత వలన దేశంలో ఈరోజు రాష్ట్రంలో వివిధ సంఘాలు ఏర్పాటు చేసి సంఘాల ఆధ్వర్యపున బీసీ కులగణన జరగాలని మ్యాక్సిమం ప్రయత్నం చేశారు. దాన్ని పురస్కరించుకొని మన రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసింది. కానీ కులగణన వల్ల కొంత అన్యాయం జరిగింది. దాన్ని ఈనాడు అది మన గవర్నర్ వారి దగ్గర దాన్ని పురస్కరించుకొని మన దేశ ప్రధానమంత్రి మోడీ గారు దేశగణనలో కులగణన చేతాము, జనగణన చేతాము అనే ఉద్దేశంతో మొన్ననే మా నిర్ణయానికి వచ్చారు. దాన్ని మా బీసీ సంఘాలు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాయి. అదేవిధంగా మా R.కృష్ణయ్య గారి యొక్క త్యాగదనంకు మేమందరం ఈనాడు ఏకమై పాలాభిషేకం చేశాము. ఈ పాలాభిషేకం ఇంతటితో ముగిది. కావున బీసీలకు న్యాయం జరిగే వరకు మేమందరం తప్పనిసరి ప్రయత్నం చేస్తామంటూ అదేవిధంగా R.కృష్ణ గారికి ధన్యవాదాలు చేస్తూ, మోడీ గారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాము.
మన ఆర్ కృష్ణయ్య గారికి పాలాభిషేకం కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సంఘ సభ్యులు మరి నాయకులు అందరికీ పేరు పేరున వందనాలు. మరి మన సంగారెడ్డి బీసీ సంఘం మన ప్రభన్న గారి ఆధ్వర్యంలో మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు కృష్ణయ్య సారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి స్వామి గారు, అట్లాగే ప్రెసిడెంటు మరి పాటిల్ గారు, అట్లాగే అందరూ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటికే మనకు 80 సంవత్సరాల స్వాతంత్రం జరిగినది అందరికీ విదితమే. ఇంతకాలంలో కూడా బీసీలను గుర్తించి సరి అయిన సమయంలో వారికి రిజర్వేషన్లు కల్పించి మరి వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళని మరి వాళ్లకు అన్ని విధాల ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఆదుకోవడానికి ప్రభుత్వాలు మరి తూతు మంత్రంగానే గతంలో చేసినవి. కానీ ఇప్పుడు బీసీల యొక్క పోరాట ఫలితంగా మరి దానికి హరికృష్ణన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పోరాటము, మరి ఆయన ద్వారానే సాధించినటువంటి ఫలితాలు రాష్ట్ర ప్రభుత్వంలో మరి 40
కులగణన మరి జనగణన జరిగిన సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారి చిత్రపటానికి మా సంగారెడ్డి జిల్లా మరియు రాష్ట్ర కార్యవర్గం అధ్యక్షతన మేము ఈరోజు పాలాభిషేకం చేసినాం. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షుడు ప్రభుగౌడ్ గారికి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారికి, డి కృష్ణన్న గారికి, గౌరవ జనరల్ సెక్రటరీ గోకుల్ కృష్ణ గారికి, మా ప్రధాన కార్యదర్శి గారికి మరి ఒకసారి నమస్సుమాంజలి. ఈరోజు మొన్న మన రాష్ట్రంలో కులగణన కరెక్ట్ కాలేదని కేంద్ర ప్రభుత్వం భావించి దాన్ని ఏం చేసిర్రు, మళ్ళీ వాళ్ళు మొత్తం కులగణన జనగణన. ముఖ్యంగా ఏమవుతుంది, ఈ బీసీలలో కొంతమంది కొన్ని రాష్ట్రాలలో వడ్డెర కులాలకు ఉన్నోళ్ళు ఇప్పుడు సపోజ్ మన దగ్గర వడ్డెర కులాలు బీసీలలో ఉన్నాయి, అదే కర్ణాటకలో పోతే ఎస్సీలలోకి వచ్చారు, ఎస్టీలలోకి వచ్చారు. దాన్ని అంతా సరి చేసి కుంటూ మాకు బీసీలందరికీ తగిన న్యాయం చేయగలరని కేంద్ర ప్రభుత్వాన్ని మరొకసారి వేడుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సంఘంలో పనిచేస్తున్నటువంటి ప్రభన్న గారు, మల్లికార్జున అన్న గారు, మిగతా వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు. ఈ కృష్ణన్న గారికి, ఆర్ కృష్ణన్న గారు ఎంతో ఆయన కృషి ఫలితము. ఆ కృష్ణన్న గురించి చెప్పాలంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక జీవితమే సరిపోతుంది. ఆయన జీవితాన్ని మొత్తం త్యాగం చేసింది బీసీల కోసం. బీసీల కోసమే ఆయన జీవితాన్ని మొత్తాన్ని త్యాగం చేసి ఈరోజు బీసీలు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నారంటే దానికి కారణం కృష్ణన్న గారు. కృష్ణన్న గారు ఆయన కృషి ఫలితంగా ఈరోజు 42% రిజర్వేషన్ని కులగణన చేసి మనకి బీసీలకి ఇంత స్వేచ్ఛని ఇచ్చినటువంటి కృష్ణన్న గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కృష్ణన్న తన జీవితం మొత్తం తన ఫ్యామిలీ గురించి కాకుండా మొత్తం బీసీ సంఘం గురించి, బీసీల గురించి మాత్రమే కష్టపడ్డారు. ఆయన ఈరోజు మోడీ గారు కులగణన చేయడానికి ముఖ్య కారణం కృష్ణన్న గారు, కృష్ణన్న గారి త్యాగం. ఆయన జీవితాన్ని త్యాగం చేసి మనందరికీ ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని నిర్వహించి దాదాపు 1976 నుండి బీసీ సంక్షేమ సంఘాన్ని స్థాపించిండ్రు. 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పెద్దలు ప్రభుగౌడ్ గారు, అలాగే కృష్ణయ్య గారు, కృష్ణ గారు, మల్లికార్జున పాటిల్ గారు, నాగమణి గారు అందరి ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య గారికి ఇక్కడ పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. పాలాభిషేకం ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే బీసీల ఐక్యతను చాటి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు జనగణన కులగణనకు మోదీ గారు ఒప్పుకోవడం వల్ల ఈరోజు మా కృష్ణయ్య గారికి మేము మా సంక్షేమ సంఘం తరపున పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ఎంతో గర్విస్తున్నాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీలైనంత తొందరలో ఈ కులగణన జనగణన కంప్లీట్ చేసేసి బీసీలకు సరైన న్యాయం చేయాలని ఈ సభాముఖంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి మేము కృష్ణయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన గత రాష్ట్ర ప్రభుత్వము సరి అయిన విధంగా చేయలేదు, కొన్ని పొరపాట్లు జరిగినాయి అనే ఒక వాదనతో మరి కేంద్ర ప్రభుత్వాన్ని కృష్ణయ్య గారు ఒప్పించి ఈ కులగణన జనగణన కార్యక్రమాన్ని మొదలుపెట్టించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు కృష్ణన్న గారికి తెలియజేస్తున్నాం. మన రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారికి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరి ప్రధానమంత్రితో మాట్లాడి ఆయన పోరాట ఫలితంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా బీసీల కోసం కులగణన జనగణన జరగడం చాలా సంతోషదగ్గ విషయం. మరి మొట్టమొదలు కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఈ జనగణన చేయడం కూడా అభినందనీయమే. ఈ రెండు ప్రభుత్వాలు కలిసి కూడా బీసీలకు 50% దాటిన తర్వాత దాటిన రిజర్వేషన్ ఇవ్వవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒక చట్టాన్ని 50% వరకే ఇవ్వాలని బీసీలకు అనేది ఒక చట్టము ఉంది. ఆ చట్టాన్ని తొలగించవలసిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. మరి మోదీ మన ప్రధానమంత్రి గారు మరి బీసీల మీద ఉన్నటువంటి ఆయనకు ప్రేమ అభిమానం కావచ్చు, మరి తప్పకుండా చేస్తారని తెలంగాణ ప్రజలే కాకుండా దేశ ప్రజలు కూడా ఆశిస్తూ ఉన్నారు. మరి ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో ఈ బీసీల పోరాటం జరుగుతూనే ఉంది. మరి కొన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీల చేస్తున్న ఈ కార్యక్రమాలను చూసి కొద్దిగా తేడా చూడడం జరుగుతుంది. అలాంటివి ఏం పెట్టుకోకూడదు. మరి మేము అందరం కలిసి కూడా బీసీలకు న్యాయం జరిగే విధంగా మేము కొట్లాడుతున్నాము, ఉద్యమాలు చేస్తున్నాం తప్ప రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. రకరకాల పార్టీలలో ఉన్నారు, అయినప్పటికీ కూడా బీసీల కోసము అందరు ఏకమై ఎలా ఒక్క తాటిపైకి వచ్చిరంటే అది ఆర్ కృష్ణయ్య లాంటి పెద్ద మా వ్యక్తితో సాధ్యం తప్ప అందరితోటి కాదు. అదేవిధంగా మనము మా మెదక్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కానీ తెలంగాణలో కానీ మరి 50% పైన రిజర్వేషన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మన 42% రాష్ట్ర ప్రభుత్వం అమలు జీవో తీసినప్పుడు అది కూడా ఇంకా క్లియర్గా నోచుకోలేదు, కేంద్ర ప్రభుత్వం దృష్టి దాకా పోలేదు, రాష్ట్ర గవర్నర్ గారు పంపించారని ఈ మధ్యలోనే మరి పొన్నం ప్రభాకర్ మంత్రి గారు ప్రెస్ మూలకంగా చెప్పడం జరిగింది. మరి సంతోషకరం. మరి ఈ కేంద్ర ప్రభుత్వం చేసే సర్వే కూడా బీసీ అన్ని కులాలను దృష్టిలో పెట్టుకొని ఎవ్వరికి ఇబ్బంది కాకుండా 50% క్రాస్ చేసి బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని మేము విజ్ఞప్తితో పాటు డిమాండ్ కూడా మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి బీసీలంతా ఏకమై పోరాటము ఈ రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటంత వరకు బీసీల పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ మన ప్రధానమంత్రి గారు తప్పకుండా బీసీలకు న్యాయం చేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మన నాయకుడు ఆర్ కృష్ణయ్య గారికి పాదాభిషేకం చేసి ఇలా బీసీ సంక్షేమ సంఘం పెద్దలు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కృష్ణన్న గారు, ప్రధాన కార్యదర్శి కృష్ణ గారు, జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ పాటేల్ గారు, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ స్వామి గారు, మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్.